ఇక్కడ ఈ ప్రాబ్లంకి నువ్వు ఒక్కడవే ఇక్కడ ఆధారం కనిపిస్తున్నావు. వీళ్ళు అరుచుకునే చేపల మార్కెట్ వ్యవహారాలకి నేనైతే పంచాయతీ చేయలేను. ఇక్కడ ఇతను ఒక ఎలిగేషన్ వేసాడు ఒక స్త్రీ మీద. ఆ అమ్మాయిని నువ్వు ఎప్పుడైనా బుక్ చేసుకున్నావా?
మేము ఫ్రెండ్స్ అంతా గ్యాంగ్తో ఒక అమ్మాయిని బుక్ చేసుకున్నాం మేడం. ఆ అమ్మాయి నేను పెళ్ళికి ముందు కూడా మా వాళ్ళకి చెప్పా.
చెప్పావా ఇతనికి?
అంటే క్లియర్గా పెళ్ళి వద్దురా అని చెప్పా.
చెప్పలే, ఏదో అదేదో చెప్పి నీ ఫ్రెండ్ని కాపాడవచ్చు కదా. మీరు అందరూ వాడేసిన అమ్మాయిని ఆ అబ్బాయి పెళ్లి చేసుకోవాలా?
ఆ అబ్బాయి జీవితం నాశనం చేయడానికి కారణం కూడా నేనే సగం.
పోన్లే, అర్థమైందా? చెప్పుంటే బాగుండేది
కాదు నాన్న. ఒక్క నిమిషం, బుకింగ్ అంటే ఏంటి అసలు? ఎందుకు బుక్ అంటే బుకింగ్ అంటే ఏంటి?
సెక్సువల్గా.
ఎవరు మీ ఫ్రెండ్స్ అందరు కలిపి ఒక అమ్మాయిని బుక్ చేసుకున్నారు, ఈ అమ్మాయిని బుక్ చేసుకున్నారు, నిజమేనా?
నిజమే.
ఆ అమ్మాయి ఎవిడెన్స్ అడుగుతుంది, ఎవిడెన్స్ ఏముంది మీ దగ్గర?
సీసీటీవీ ఫుటేజ్ కావాలంటే నేను అన్ని తీసుకొని వచ్చి ఇస్తాను.
తీసుకోండి రా.
ఏంటి అంటే సీసీటీవీ ఫుటేజెస్ ఉండే విధంగా మీరు అందరూ సరసాలాడుతున్నారా?
అంటే అక్కడ పర్టికులర్ ప్లేస్ లో కెమెరా ఉంది.
అలా కదయ్యా, నాకు ఇంకా అర్థం కావట్లేదు. అంత ఇదిగా తెగించినటువంటి ఒక ఆడపిల్ల, నలుగురు ఐదుగురు అబ్బాయిలు ఒకేసారి అనుభవించినటువంటి ఒక ఆడపిల్ల నీ ఫ్రెండ్ పెళ్లి చేసుకుంటే ఏమైంది నీకు?
అది నేను చెప్పేదానికి ట్రై చేశాను సార్, కానీ అతనికి
ట్రై చేసేది ఏంటి? కితకితలు పెడతారా చెప్పేటప్పుడు? చెప్పేటప్పుడు గట్టిగా అరిచి చెప్తారు కదా, పెళ్లి క్యాన్సిల్ అయ్యేంత వరకు కూర్చుంటారు కదా, వాళ్ళ అమ్మకి చెప్పొచ్చు కదా.
1 ఇయర్ బ్యాక్ నాకు మెసేజ్ చేసింది, మళ్ళీ మెసేజ్ చేసింది.
మళ్ళీ
ఇదంతా నా ఆస్తి కోసం అబద్ధం ఆడుతున్నారు, చాలండి. నువ్వెవరో కూడా నాకు తెలీదు, ఫస్ట్ టైం చూస్తున్నాను నిన్ను.
అమ్మా
అందరినీ ఫస్ట్ టైం చూస్తాను.
నువ్వు నంగనాచ నాటకాలు ఆడ మాకు.
ఏంటి అవి మెసేజ్లు చూపెడుతున్నావా, ఫోటోలా, వీడియోలా?
జస్ట్ మెసేజ్ అండి, ఆ అమ్మాయి నెంబర్ నుంచి అంట. ఏమ్మా మెసేజ్ నీ ఫోన్ నెంబర్ నుంచి, అది ఖాళీగా ఉన్నానని.
ఎంత ఖాళీగా ఉన్నావమ్మా?
1 year back message screen shot తీసి పెట్టాడు.
నేను చూస్తావమ్మా, డిలీట్ చేయబాకు, చూస్తావా?
చూడు, నువ్వు చూస్తేనే మాకు కాన్ఫిడెంట్ గా మేము మాట్లాడడానికి ఒక అవకాశం ఉంది.
ఇదేనా
గట్టి గట్టిగా మాట్లాడుతున్నారు కదా అప్పటి నుంచి.
మేడం ఫ్రెండ్స్ అన్నాక ఎప్పుడైనా మెసేజ్
అది ఫ్రెండ్
ఖాళీగా ఉన్నాను ఖాళీగా ఉన్నాను ఎప్పుడు కలుస్తావానా?
మేడం, మా అమ్మాయి ఎలాంటిది కాదు మేడం.
మరి ఎలాంటిది?
ఇంతకు ముందు ₹1 కోటి ఇస్తే ₹1 కోటి నాశనం చేశారు, మళ్ళీ ఇంకో ₹1 కోటి ఇమ్మంటున్నాడు.
నీ కోటి రూపాయలు ఎవరికి కావాలి? పాకిస్తానా?
వీడు ఎలా పెడుతున్నాడు?
ఏ అమ్మా నిన్ను చూసి ₹1 కోటి అనేవాళ్ళు
మేడం. మెసేజ్ ఒక్క మెసేజ్ చూసి నా కూతురు బ్యాడ్ చేస్తాడా మేడం?
పావలా పంచాయతీలో ₹1 కోటి.
ఆడు మంచోడు, నేను చెడ్డదాన్ని. చాలా మంచోడులే, అర్థమవుతుంది. ఎంత ఎదవో ఇప్పుడు అర్థమవుతుంది. కొట్టాలనిపిస్తుంది నాకు, నిజం చెప్తున్నా నేను. ఒక అమ్మాయికి నువ్వు అసలు ఆడదానివే నువ్వు, ఆడదానివే నువ్వు.
వాడిని అడగండి అమ్మా, మీరు అందరూ అడగవలసింది వాడిని.
అరే ఎదవా, ఒరేయ్, ఎదవ, పనికి మాలిన ఎదవ. నువ్వు నా కూతురు బ్యాట్ చేస్తున్నావు.
హలో కూర్చోమ్మా, నువ్వు కూర్చో.
నువ్వు కూర్చో చెప్తాను, నువ్వు కూర్చో చెప్తాను నేను. అరే అరే పనికి మాలిన ఎదవ, పనికి మాలిన ఎదవ మాటలు మాట్లాడుతున్నారు మళ్ళీ. ఒక మెసేజ్ చూసి నా కూతురు బ్యాట్ చేస్తారా?
అయిపోయిందా? అయిపోయిందా? ఏంటమ్మా ఈ అర్చుకోవడాలు ఏంటి? ఇక్కడ ఫోన్ లో మెసేజ్ గురించి మాట్లాడమంటే డైరెక్ట్ తిట్టేసుకుంటున్నారు బూతులు.
కాదు మేడం, ఇప్పుడు మెసేజ్ గురించి అమ్మాయిని బ్యాట్ చేయకూడదు కదా మేడం.
ఒక్క నిమిషం, నేను మాట్లాడచ్చా?
చెప్పండి సార్.
ఇప్పుడు ఆ మెసేజ్ ఏమంటారు? ఆ మెసేజ్ సృష్టించబడిందంట
అదంతా వాళ్ళిద్దరు కలిపి నాటకం.
బయట ఎన్నో జరుగుతున్నాయి,
బయట ఎన్నో జరుగుతాయి. ఎలాగైనా సరే ఈ ఫేస్ తీసి ఇంకో ఫేస్ పెట్టే ఇది కూడా వచ్చింది ఇప్పుడు టెక్నాలజీ.
ఒకటమ్మా, ఇప్పుడు ఆ అబ్బాయి, ఒక నిమిషం అమ్మా అనుశ్రీ, ఒక్క నిమిషం. ఆ అబ్బాయి దగ్గర సీసీటీవీ కెమెరాకి సంబంధించినటువంటి ఫుటేజ్లు కూడా ఉన్నాయంట.
అవన్నీ ఫేక్.
అన్ని ఫేకే.
అన్ని ఫేకే. నువ్వు కూడా ఫేకే.
పెద్ద ఫేక్లే.
నువ్వు పెద్ద ఫేక్ నువ్వు నువ్వు నీకదేనా?
అమ్మా అమ్మా ఇంకా ఆపండి అమ్మా, ఒక్క నిమిషం. అమ్మ మీకేం కావాలమ్మా? విడాకులు కావాలా? మీ అబ్బాయి ఆ అమ్మాయితో ప్రయాణం చేయటం ఇష్టమా వద్దా?
ఇలాంటి దాన్ని తీసుకోమ్మా, పరువులు పోతే మా కుటుంబాన్ని పరువులు మా చాలా పెద్ద కుటుంబము, ఇలాంటి దాని ఉన్నదంటే పోతుందమ్మా.
ఇంకా
నీ కోటింగ్ నీ కోట్లు ఎవరికి కావాలి?
నాలుగు కోట్లు తెచ్చుకుని ఇంకో దాన్ని తెచ్చుకుంటారు.
తెచ్చుకో, కోట్లు ఇచ్చే తెచ్చుకుంటామో, కోట్లు ఇవ్వకుండా తెచ్చుకుంటామో, నీకెందుకే? ఎంతమంది మొగలతో జీవితం నాశనం చేసేది తల్లికి అదొక వేస్ట్, నువ్వు ఒక వేస్ట్.
చెంప పగలగొడతా మళ్ళీ.
కొడతా నీకు మళ్ళీ. నీ మొగుడు కూతుర్ని వదిలేసి వెళ్ళండి.
ఎక్కడ విషయం ఏది? మొగుడు దాకా వెళ్ళకు. మొగుడు దాకా వెళ్ళవా?
మీరే సాగుకుంటా మొగుడు దేని చెప్పు ఒకసారి.
ఇంకా చాలు, ఇంకా చాలు.
అమ్మా మీ స్టోరీ బాగా అర్థమైంది మాకు, ఇంకా చాలు, మేము చెప్తాం కాసేపు నుంచి.
ఉండేటటువంటి ఉద్దేశం లేదన్న విషయం మాకు ఇక్కడ అర్థమైపోయింది కాకపోతే ఇక్కడ మీరు ఎలాగో నువ్వు మీ ఆయనతో కలిసి ఉండవు అన్న విషయం అర్థమైపోయింది.
కదా.
నువ్వు మీ అత్తకి ఇచ్చే అద్భుతమైన మర్యాద చూస్తూ ఉంటే, అండ్ అలాగే మీరు మీ కోడలికి ఇచ్చే మర్యాద చూస్తుంటే మీరు అసలు కలిసి ఉండడం అనేది జరిగే పనే కాదు.
మాకొద్దు మేడం.
అరవింద్ నువ్వేమంటావు చెప్పు, నీ ఉద్దేశం ఏంటి? మార్చుకుంటే అనేటటువంటి మాట కూడా కష్టం, ఎందుకు వద్దు?
నేను మార్చుకోలేను సార్, నా వల్ల కాదు, నేను మార్చుకోలేను.
మాకు తెల్లవారులేసి ప్రతి ఒక్కరు నీ కోడలేటి వాళ్ళ ఇంట్లో ఉండడము.
ఇక్కడికి ఎందుకు వచ్చారంటే వాళ్ళు డబ్బులు డిమాండ్ చేస్తున్నారంటే ఇంత కావాలి.
మాకు డబ్బే
మాకెందుకు మేడం, మాకే ఆస్తుంది, మేమైనా మాదే
మాకే బోర్డు ఆస్తుంది, మాకెందుకమ్మా డబ్బు?
ఎందుకు వచ్చావు? డైవర్స్ కావాలంటే బయట వేసుకొని పోండి ఇక్కడ వచ్చి.
అది కాదు మేడం, దీని మీద నిందేస్తున్నారు మేడం. ఏమి చేయలేంది ఒక ఆడపిల్ల మీద నింద ఎందుకు వెయ్యాలి?
నువ్వు ఎంత ధైర్యంగా మాట్లాడుతున్నావు అంటే అన్ని మార్ఫింగ్ అని చెప్తున్నావు, అదే కాన్ఫిడెంట్ తో అట్లా బయటికి నడుచుకుంటూ వెళ్ళిపో. నీకు మేము ఎవ్వరం ప్రూవ్ చేయలేము.
అది కాదు మేడం, ఇది కూడా కాపురం చేయడానికి కదా వచ్చింది.
నీకు డైవర్స్ కావాలన్నావు, మీ అమ్మాయికి డైవర్స్ కావాలని అమ్మాయి అడుగుతుంది, ఈయన అడుగుతున్నాడు, ఏమ్మా నీకు డైవర్స్ కావాలా? కావాలి. వెళ్ళి మ్యూచువల్ డైవర్స్ చేసుకోండి, బయట ఒక అడ్వకేట్ పెట్టుకుని పోండి లెగసండి. Idi Katha Kadu Jeevitham ప్రోగ్రామ్ ని అందరికంటే ఒక రోజు ముందుగా చూడాలి అనుకుంటే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో మీరు మెచ్చే మీకు నచ్చే కంటెంట్ సిద్ధంగా ఉంది.
అమ్మా ఇక్కడ మేము ప్రధానంగా చూసేటటువంటిది ఏంటంటే ఏ కోసానైనా కూడా ఇది అతికేటటువంటిది కలిపి పంపించేటటువంటి కేసు కాదు. దానికి మా స్థాయి ప్రొఫెషనల్స్ కూడా అక్కర్లేదు.
చూసేటటువంటి ప్రేక్షకుల్లో ఫస్ట్ స్టాండర్డ్ సెకండ్ స్టాండర్డ్ పిల్లలు ఉన్నా కూడా చెప్తారు, ఇదేంటి ఈ సంత ఏంటి, ఈ గోల ఏంటి, ఈ కొట్లాట్లు ఏంటి, వదిలేస్తే కనుక జుట్టు జుట్టు పట్టుకుని చంపుకునేటట్టున్నారు, వీళ్ళని కలిపి ఎలా పంపిస్తారు అనేటటువంటిది అందరూ ఆలోచించేది. అది మా ఉద్దేశం కాదు. ఎటొచ్చి ఈవిడ ఇక్కడ వచ్చి ఎందుకు కూర్చుంది అంటే, ప్రధానంగా ఎవరు అనుశ్రీ వాళ్ళ తల్లి ఎందుకు కూర్చుందంటే, కూతురు మీద ఒక నిందేసి ఇక్కడ కూర్చోపెట్టినప్పుడు ఆ నింద తప్పు అని ప్రూవ్ చేయవలసినటువంటి బాధ్యత తల్లిగా ఆవిడ మీద ఉంది కాబట్టి, ఆ అమ్మాయి క్యారెక్టర్ కాపాడవలసినటువంటి ఉద్దేశం ఆవిడ మీద ఉంది కాబట్టి, ఆ క్యారెక్టర్ కాపాడే ప్రయత్నంలో ఆవిడ ఇక్కడ వచ్చి బిగ్గరగా అరవటం, తిట్టడం, గొడవ చేయటం జరుగుతుంది. అది వాళ్ళ డిఫెన్స్. అది మనం నేనేమంటున్నానంటే, ఈరోజు ఏదో ఆ అబ్బాయి ఒక మెసేజ్ చూపెట్టాడనో ఇంకోటనో ఈ అమ్మాయి క్యారెక్టర్ బ్యాడ్ అని చెప్పి నిలదీసి అది ఇన్వెస్టిగేట్ చేసి ఈ అమ్మాయి అసలు సిసలు క్యారెక్టర్ ఏంటి అనేటటువంటిది మాట్లాడే దాని గురించి మేము లేము. ఎందుకంటే it is beyond. అలా ఎప్పుడు చేస్తారు డాక్టర్ గారు మీరు ఆ అమ్మాయి క్యారెక్టర్ రాంగ్ అనేది ఎప్పుడు చేస్తారు అంటే కనుక, ఒకప్పుడు మీ అబ్బాయి వచ్చి నా భార్య యొక్క క్యారెక్టర్ తప్పు అని చెప్పి పక్కన ఒక ఫ్రెండ్ని పెట్టుకుని ఆధారం చూపెట్టి, ఈ అమ్మాయి ఏమొచ్చి ఏమండి అవన్నీ అబద్ధాలు, అవన్నీ అబండాలు, అవన్నీ అనవసరమైనటువంటి అలిగేషన్స్, నాకు నా భర్త కావాలి అనే మాట అంటే కనుక అప్పుడు మనం ఇన్వెస్టిగేట్ చేసి అవన్నీ వాస్తవాలా అవాస్తవాలా అనేది కనుక్కుంటాం. ఇక్కడ ఎలా ఉందంటే పరిస్థితి, ఇద్దరు చీతు చీతు అనుకుంటున్నారు, పచ్చంటే పచ్చి అనుకుంటున్నారు, విడాకుల గురించి పరిగెడుతున్నారు. ఇక్కడ కూర్చున్నది దేనికి ఏంటంటే, ప్రేమించి పెళ్లి చేసుకున్నటువంటి భార్య యొక్క క్యారెక్టర్ ఇలా ఉంది, నన్ను మోసం చేసింది అని ప్రూవ్ చేసేటటువంటి తపంతో నీ కొడుకు వాళ్ళ ఫ్రెండ్ వచ్చి ఇక్కడ కూర్చున్నారు. నా కూతురిది ఎటువంటి లోపం లేదు, మా క్యారెక్టర్, మా కూతురు క్యారెక్టర్ కరెక్టే, ఇది అంతా కూడా ఆస్తి గురించి జరిగేటటువంటి గొడవ మాత్రమే అన్నట్టుగా ఈవిడ కూర్చుంది. సో ఫైనల్గా డెసిషన్ ఏంటి? నో అంటే నో. ఇక్కడ ఏంటంటే మా జాబ్ చాలా ఈజీ అయిపోయింది, ఎందుకంటే ఇలా కొట్లాడుకుని ఆల్రెడీ ఒక డెసిషన్ కూర్చునేటటువంటి వాళ్ళకి, సరే మీరు వచ్చినటువంటి దానికి మరి మా అబ్బాయి మోసపోయాడు కదండి ఇలాంటి అమ్మాయి అంటే కనుక, మోసపోయాడు అంటే కనుక మీ అబ్బాయి మోసపోయాడని ఎలా మాట్లాడతాం? నీ ఎడం వైపు కూర్చున్నటువంటి మీ ఫ్రెండ్ ప్రాణ స్నేహితుడైనటువంటి ఆ అబ్బాయి ఒకటికి రెండు సార్లు వచ్చి ఒరే జాగ్రత్తరా ఇటువంటి పెళ్లి చేసుకుంటే మోసపోతాయని చెప్పి విడమర్చి చెప్పినా విడమర్చి చెప్పకపోయినా ఎందుకు నా ప్రాణ స్నేహితుడు ఇలా చెప్తున్నాడు అనేది ఆవగింజంత మీ అబ్బాయి ఆలోచించుంటే కనుక ఈరోజు ఈ దిక్కుతోచినటువంటి పరిస్థితి ఉండేది కాదు. చాలా సందర్భాల్లో మాకు సానుభూతి కానీ బాధ కానీ ఎప్పుడు ఉంటుంది అంటే కనుక అలా చెప్పేటటువంటి వాళ్ళు లేక తలదించుకుని మోసపోయేటటువంటి పరిస్థితిలో అయ్యో ఎంత అన్యాయం అయిపోయాను అన్నట్టు ప్రాణ స్నేహితుడు వచ్చి చెప్పినా కూడా మీ కొడుకు వినకుండా ప్రేమ అనేటటువంటి మత్తులో వెళ్ళి స్పీడ్గా పరిగెట్టుకుని తాళి కట్టేసి 1-2 కోట్ల ఆస్తి తీసేసుకుంటే కనుక ఇప్పుడు ఎవరు ఎవరు తప్పంటాం? అర్థమైందమ్మా? సో ఇక్కడ ఏంటి మేమేమనుకుంటామంటే కనుక, ఇప్పుడు నేనేమంటానంటే అరవంది జల్సా పురుషుడు, పెళ్ళికి ముందు హ్యాపీగా అటు ఇటు తిరిగాడు, ఈ అమ్మాయి తిరిగింది తిరిగింది అన్నప్పుడు మీ అబ్బాయి కూడా తిరిగాడు ఆ విధంగా అంటే కనుక, అప్పుడు తిరిగాడు ఇప్పుడు తిరగలేదు అంటే కనుక అది మా కళ్ళతో చూడలేదు కాబట్టి మేము అది మాట్లాడము. సో మీ ఫ్రెండ్ ఆ అబ్బాయి వచ్చి వాళ్ళ ఫ్రెండ్ వచ్చి అరే జాగ్రత్త ఈ అమ్మాయి క్యారెక్టర్ కరెక్ట్ కాదని చెప్పినా కూడా మీ అబ్బాయి చేసుకున్నాడు అంటే కనుక నేనేమనుకోవాలి? ఆస్తి గురించి కక్కుర్తిపడ్డారు, ఆస్తి గురించి ఆశపడ్డారు కాబట్టి చేసుకున్నారు.
ఎప్పుడైతే కనుక ఆస్తి సగానికి సగం లేదంటే మూడొంతులు మింగేసిన తర్వాత, ఆ అమ్మాయి మీద మోజు తీరిపోయిన తర్వాత ఈరోజు ఆ అమ్మాయి మీద ఏదో ఒక అలిగేషన్ వేసి మనం ఇక్కడ తప్పించుకుని పారిపోదాం అనేటటువంటి ఒక ఉద్దేశం. రెండో దఫాలో ఎప్పుడైతే ఫ్రెండ్ వచ్చి అరే అప్పుడుతో ఆగలేదు ఇప్పటికి కూడా కంటిన్యూ అవుతుంది అనుకున్నప్పుడు మనకు కావాల్సింది మనం కడుపు నిండిపోయింది కదా, ఇప్పుడు గెట్అవుట్ అని చెప్పేటానికి దారులు ఏంటి అనేది మీ కొడుకు సెకండరీ ప్లాన్ వేసాడు అంటానికి వేయలేదంటానికి మనకు ఆధారం ఏంటి? అర్థమైంది మేడం? Why అంటే ఇక్కడ ఎందుకు అది ఒకటి. రెండో అంశం ఏంటంటే అనుశ్రీ, మీ డిఫెన్స్ చాలా ఈజీ. మీరు పెద్ద దీని గురించి ఇప్పుడు మీ అమ్మాయి కరెక్ట్ అని మీరు అనుకుంటే చాలు, ఆధారాలు, ఫోటోలు, వీడియోలు ఇవన్నీ అక్కర్లేదు. మీ అమ్మాయి బంగారం అనుకుంటే మీ అమ్మాయి బంగారం, అనుశ్రీ నేను బంగారం అంటే బంగారం. ఇవన్నీ సృష్టించబడ్డాయంటే సృష్టించబడ్డాయి. ఏదైతే మీ వాదన వినిపించారో ఆ వాదన ప్రపంచాన్ని అందరికీ తెలుస్తుంది. ఎలా అయితే ఈ స్టేజ్ మీదకి వచ్చారో అదే ఇది స్టేజ్ మీద నుంచి ముందుకెళ్ళిపోండి. కానీ ఇక్కడ కావాల్సింది ఏంటంటే విడిపోయేటప్పుడు, ఒకప్పుడు విడిపోయేటటువంటి ఆలోచన ఉంటే కనుక, అదే ఆలోచన మీకు బలంగా ఉంది కాబట్టి సానుకూలంగా విడిపోండి. ఈ అరుచుకోవటాలు తిట్టుకోవటాలు ఒక ఎత్తున ఆగం. ఎందుకంటే కనుక మీ వియ్యపురాలు అక్కడితో ఆగట్లేదు, ఇక్కడ మీ క్యారెక్టర్ కూడా మాట్లాడుతుంది. నీ భర్త చేయలేదా, మీ ఊర్ల మీద తిరగలేదా, నీ క్యారెక్టర్ ఏంటి అంటే దీనికి హద్దు అదుపు అంతు అదుపు ఏమీ ఉండదు. ఇది ఎక్కడి వరకన్నా పోయి మనుషులు మనుషులు తిట్టుకుని ప్రాణాలు తీసుకునేంత వరకు రాకుండానే సానుకూలంగా విడిపోండి. ఒకరిని బ్యాడ్ చేయాలని ఒకరి ఉద్దేశం, ఒకరు కాపాడుకోవాలని ఇంకో ఉద్దేశం, ఇలా వద్దు. మీకు నిజంగా విడిపోవాలనేటటువంటి ఉద్దేశం ఉంటే కనుక లాయర్ మేడం ఏ విధంగా చెప్తే ఫ్రీగా, ఇప్పుడు మేము చేయగలిగేది ఏంటి, ఒక సానుకూలంగా హ్యాపీగా విడగొట్టేటటువంటి మార్గాలు ఏమన్నా ఉంటే కనుక అవి ఎలా ఉంటాయి అనేది మాట్లాడటానికి మనం ప్రయత్నం చేద్దాం. అర్థమైంది కదమ్మా?
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.